నేను మొన్న కొడాలి నానిని ప్రశ్నిస్తే ఈ రోజున gudiwada వంటంలో కేసు పెట్టడం జరిగింది నా మీద. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఎవడో పెడిగ్రీ వేస్తే మాట్లాడే వ్యక్తిని నేను కాదు. తెలుగుదేశం పార్టీ ఇలా ప్రజల పక్షాన పోరాటం చేస్తా ఉన్నది, ప్రజల గొంతుగా మారింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఎంతో ఆశగా చూస్తా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి 2 పెడిగ్రీ ప్యాకెట్లు వేసి మీ ఇద్దరితోటి ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడిపిస్తా ఉన్నారు. రాజధాని మీద ఒకవైపు, తెలుగుదేశం పార్టీ మీద మరోవైపు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీరు పెట్టినటువంటి కేసుల పైన న్యాయ పోరాటం చేస్తాం, భయపడే వ్యక్తులు మేం కాదని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా కొడాలి నానిని. నీకు మంత్రి పదవి ఇచ్చింది 13 జిల్లాల్లో ఉన్నటువంటి పేద ప్రజల కోసం, వారి సంక్షేమం కోసం నీకు మంత్రి పదవి ఇచ్చారు. దాన్ని వదిలిపెట్టి ఏదో gudiwadamla పోలీస్ కేసు పెడితే brahmam ఇంకా మాట్లాడని చెప్పేసి అనుకుంటే నీ మూర్ఖత్వంగా మిగిలిపోద్ది. మిస్టర్ కొడాలి నాని, మరొకసారి చెప్తా ఉన్నా, నీకు ఓట్లేసినటువంటి ప్రజల సంక్షేమం కోసం పాటుపడు. అంతేగాని నిన్ను ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఇళ్ల దగ్గరికి వెళ్ళేసి రౌడీ షీటర్లో పంపించి మారణాయుధాలతోటి మా ఇంటి దగ్గరకు వచ్చి బెదిరిస్తే నేను భయపడను. నేను ఇప్పటికే పోలీస్ స్టేషన్లో నీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా దగ్గర సీసీ కెమెరా ఫొటోస్ ఉన్నాయి, నా దగ్గర సీసీ కెమెరా వీడియోస్ ఉన్నాయి. త్వరలోనే dgp గారిని కలుస్తా. నాకు న్యాయం జరగకపోతే హైకోర్టును ఆశ్రయిస్తా. అంతేగాని నీకు మాత్రం నేను భయపడను. మీరు ఎక్కడ అన్యాయాలు చేసినా, ఎక్కడ అక్రమాలు చేసినా ప్రజల పక్షాన గొంతుగ్గా తెలుగుదేశం పార్టీ నిలబడుతుంది. మేమందరం కూడా పోరాటం చేస్తాం. ఇకనైనా సరే మీరు బూతులకు ఫుల్ స్టాప్ పెట్టండి. పద్ధతిగా మాట్లాడితే సమాధానం చెబుతాం, లైన్ తప్పి మాట్లాడితే నీ అమ్మ మగుడు అనడానికి ఒక్క క్షణం కూడా మాకు పట్టదన్న విషయం కొడాలి నాని గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.